నమస్కారం అండి. నా పేరు సురేష్.
కొంచెం గట్టిగా.
నా పేరు సురేష్ అండి. నేను kathi mahesh గారు విజయవాడ నుంచి పీలేరు వాళ్ళ విలేజ్కి బయలుదేరున్నాము. మార్గం మధ్యలో మాకు యాక్సిడెంట్ జరిగింది. మార్గం యాక్సిడెంట్ జరిగిన టైంలో నేనే కారు డ్రైవ్ చేస్తున్నాను. అన్న పక్కన సీట్ బెల్ట్ లేకుండా ఉండటం వల్ల ఆయనకి ఇంజూరీస్ అయినాయి. నేను సీట్ బెల్ట్ పెట్టుకున్నాను కాబట్టి నాకు ఏం ప్రాబ్లం అవ్వలేదు. సో నేనే పోలీస్ హైవే పెట్రోల్ వెహికల్లో అన్న ఇక్కడ హాస్పిటల్కి తీసుకుని వచ్చి అడ్మిట్ చేస్తున్నాము. అన్నకి ప్రస్తుతానికి అన్న కండిషన్ అయితే ప్రస్తుతానికి బాగానే ఉంటుంది. లైఫ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంచెము ఏంటంటే కన్ను దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందండి. అది దాని గురించి మెరుగైన వైద్యం కోసం మేము చెన్నై అపోలోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. సో దయచేసి దీని మీద ఎటువంటి కాంట్రవర్సీలు క్రియేట్ చేయకుండా మీరు కష్టాల్లో ఉన్న మనిషిని కొంచెం త్వరగా కోలుకోవాలని ప్రార్థించండి. అంతవరకు చేయండి. మీకు ధన్యవాదాలు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
యాక్సిడెంట్ 2:30, 2:40 మధ్యలో జరిగిందండి. అది యాక్చువల్గా మేము థర్డ్ లైన్లో వెళ్తున్నాము. కంటైనర్ తను నిద్రపోతున్నాడో ఏంటో మాకు తెలియదు. సడన్గా థర్డ్ లైన్లోకి ఎంటర్ అయ్యాడు. అతని లైన్ మా లైన్లోకి అతను రావటం వల్ల మేము అతను చేయాల్సి వచ్చింది. పోలీసు వాళ్ళు కూడా అదే ఐడెంటిఫై చేశారు. వాళ్ళ విచారణలో కూడా అదే తేలింది. సో ఒకసారి మీరు కావాలంటే కనుక్కోండి.